ర్యాగింగ్పై పోలీసులు అందించిన ఫుటేజ్ ప్రకారం అవి చూస్తే, వాటి గురించి వింటుంటే భయంతో ఒళ్ళు కంపించిపోతుంది. అందులో ఒకటి రెండు నేను మీకు చెప్తాను. భయపెట్టాలని కాదు, వాళ్ళు ఎంత పైశాచికంగా వ్యవహరించారు అనేది ఈరోజు సమాజానికి తెలియాలి అనే ఉద్దేశంతో. ఓ విద్యార్థి బట్టలన్నీ విప్పించి మంచానికి కట్టేసి ఆ తర్వాత అతడి రహస్య అవయవాలపై డంబుల్స్ని ఉంచడం, నొప్పితో నోరు తెరిచినప్పుడు ఫేషియల్ క్రీమ్ని బలవంతంగా నోట్లో పోయడం, పదునైన వస్తువులతో గాయపరిచి విపరీతమైన నొప్పి కలిగేలా గాయాలపై లోషన్ పోయడం వంటి వికృత చేష్టలకు పాల్పడ్డారు. ఇక మరో వీడియోలో అయితే ఓ విద్యార్థి శరీరం అంతటా లోషన్తో మంచం మీద పడుకొని ఉండగా అతడి చేతులు కాళ్లను తాడుతో కట్టారు. కదలలేని స్థితిలో నొప్పితో అతడు అరుస్తూ కనిపించాడు. అలా అరుస్తుండగా సీనియర్లు విద్యార్థి వివిధ భాగాలను కంపాస్తో గుచ్చారు. బాధితుడు నొప్పితో అరుస్తుండగా నిందితులు ఆ జూనియర్ విద్యార్థిని ఎగతాళి చేశారు. వింటుంటేనే ఎంత భయంకరంగా ఉంది కదా. ఆ పిల్లలు ఆ నొప్పిని ఎలా తట్టుకున్నారో, అసలు ఎలా బయటపడ్డారో తలుచుకుంటేనే భయంగా ఉంది.